Hello everyone, welcome back to my channel. So today మనకు మీరు ఆల్రెడీ తమ్నైల్ అయితే చూసారు కదా అండి. సో యాక్చువల్గా మనకు డిఎస్సి పోస్ట్పోన్ అవుతుంది అవుతుంది అనేసి చాలామంది చాలా రకాలుగా మనకు వైరల్ అవుతుంది. సో పోస్ట్పోన్ అనే సంగతి దేవుడికి ఎరగ కానీ పోస్ట్పోన్ మాత్రం అస్సలు కాదండి. ఇంత టైం తీసుకున్నా కూడా, ఇంతమంది మనుషులు ప్రాణాలు పోయినా కూడా ఎలా పోస్ట్పోన్ అవుతుంది అనుకుంటున్నారు? సో మీరే ఒకసారి థింక్ చేయండి. ఆల్రెడీ మనకి గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగింది కదా, సో ఆ గ్రూప్ టూ ఎగ్జామ్సే మనకి ఇప్పుడు తెలుస్తుంది. సో దాన్నే మనము తీసుకోవాలి, ఎట్లయినా మనకి డిఎస్సి పోస్ట్పోన్ అవ్వదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం చేసే ఆ కొద్దో గొప్ప కూడా మనం చదవకపోతే ఫైనల్గా మనకు వచ్చే స్టేజ్ మాత్రము మార్క్స్ కన్నా చూసుకున్నప్పుడు మన భవిష్యత్ అనేది తేలిపోతుంది. సో ఇప్పుడు నేను ఏం చెప్ప మనకు చెప్పాలనుకుంటున్నానంటే, యాక్చువల్గా మనకు psychology గురించి ఈరోజు మనం అయితే మాట్లాడుకుందామంటే, యాక్చువల్గా psychology లో మనకు ఎస్జిటి వాళ్ళకి ఫోర్ యూనిట్స్, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేసి త్రీ యూనిట్స్ ఉన్నాయి. సో మెయిన్గా మనకు psychology నుండి ఏ ఏ టాపిక్స్ నుండి మనకి ఎక్కువగా క్వశ్చన్స్ రావడం అవుతుంది, అలాగే మీరు ఏ విధంగా వాటిని ఇప్పుడు ఉండే తక్కువ సమయంలో ఎలా చదవాలి అనే దాని గురించి అయితే చిన్న వీడియో కన్నా చేస్తే మీకు యూస్ అవుతుంది అనేసి వీడియో అయితే అనేది చేస్తున్నానండి. సో క్లా మనకు ఈ వీడియో అనేది లాస్ట్ వరకు అయితే చూడండి, very useful and important things అనేవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను కూడా నా సాయశక్తుల వరకు అయితే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తానండి. లైక్ మనకు సిక్స్త్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఆల్ సబ్జెక్ట్స్ కనీసము ఫస్ట్ ఇయర్ వరకు అయితే నేను కంప్లీట్ చేయగలిగాను. సో మీరందరూ కూడా చూస్తూ ఉంటారు, చెప్పిన క్లాసెసే రిపీటెడ్గా మార్చి మార్చి మీకు క్లాసెస్ అనేవి చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా క్లాసెస్ కన్నా మిస్ అయ్యి ఉంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి నీట్గా ప్లేలిస్ట్లో క్లాసెస్ అన్నీ కూడా పెట్టడం అయితే జరిగిందని. మీకు గన టైం కన్నా ఉంటే రివిజన్ కిందకి యూజ్ అయితే మన క్లాసెస్ అన్నీ కూడా, లైక్ పిఐ కానీ ఒక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ తప్ప నేను అన్ని క్లాసెస్ అయితే చేశానండి అసిస్టెంట్ వాళ్ళకైతే. సో ఇప్పుడు మనకు టాపిక్ మాట్లాడుకుందాం, చాలా తక్కువగా మాట్లాడతాను, ఓకేనా అండి. సో మనకి ఎస్జిటి వాళ్ళకు వచ్చేసి సిక్స్టీన్ మార్క్స్ వరకు అయితే ఉంటాయి. అంటే మనకు సిక్స్టీన్ క్వశ్చన్స్ ఎయిట్ మార్క్స్కి అయితే ఉంటాయండి. మరి అందులో మనకి ఏమేమి ఉంటాయంటే అభ్యసనం గురించి కానీ, వైయక్తికం గురించి కానీ, అలాగే ప్రజ్ఞ, మూర్తిమత్వము, పెరుగుదల వికాసం, ఇలా పాఠ్యాంశాలు అన్నీ ఉంటాయి కదా. సో ఆ పాఠ్యాంశాల గురించి ఎన్ని క్వశ్చన్స్ మనకు రావడానికి అయితే ఉంటుంది, ఏ టాపిక్స్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి ఉంటుందంటే మెయిన్ వచ్చేసి మనకు అభ్యసనం అనే టాపిక్ నుండి చాలా అంటే చాలా వరకు క్వశ్చన్స్ అయితే వస్తాయండి. అందులో మనకి ఏంటంటే ఫస్ట్ వన్ అభ్యసనం ప్రభావితం చేసే కారకాలు కానీ, స్మృతి, విస్మృతి, అలాగే అభ్యసన బదలాయింపు గురించి కానీ, కార్యసాధక నిబంధనము, ఇలా వీటి వీటి మీద క్వశ్చన్స్, అలాగే యత్నదోష అభ్యసనం కానీ, అంతర్దృష్టి అభ్యసనం, పరిశీలన అభ్యసనము, సాంఘిక సాంస్కృతిక అభ్యసనం, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. సో అభ్యసన కారకాల ప్రేరణ అనేది ఎలా ఉంటుంది, సంసిద్ధత, ప్ర మనకు పరిపక్వత అంశాలు, ఇవన్నీ కూడా ఒకసారి చదవడానికైతే రివిజన్ అనేది చేయండి.
అండ్ నెక్స్ట్ వన్ మనకు అభ్యసన బదలాయింపులోనే సమరూప మూలకాల సిద్ధాంతము, సామాన్యీకరణ సిద్ధాంతము, అనుకూల సిద్ధాంతము, సమగ్రావృతి సిద్ధాంతము, అనుకూల ప్రతికూల శూన్య ద్విపార్శ్వ బదలాయింపులన్నీ కూడా చదవాలండి. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకు వైయక్తిక భేదాలు. సో ఈ వైయక్తిక భేదాల్లో మోర్ ఇంపార్టెంట్ ప్రజ్ఞ అండి. సో ఈ ప్రజ్ఞలు ఈ పాఠ్యాంశం వైయక్తిక భేదాలు అనే పాఠ్యాంశం నుండి ప్రజ్ఞ గురించి క్వశ్చన్ లేనిది పేపర్ అనేది ఉండదు. సో ప్రజ్ఞ రకాలు నేర్చుకోవాలి, ప్రజ్ఞ నిర్వచనాలు నేర్చుకోవాలి. అలాగే ఏకకారక ద్విప మనకు ద్వికారక బహుకారక లక్షణాలు, అలాగే సామూహిక కారక సిద్ధాంతాలు, బహుళ ప్రజ్ఞ, ఉద్వేగ ప్రజ్ఞ, ప్రజ్ఞ పరీక్షలు, అలాగే సహజ సామర్థ్యాలు, అభిరుచులు, వైఖరులు, సృజనాత్మకత, ఈ ఆలోచన, వివేచన, ఇవన్నీ అంశాలు కూడా చదవాలండి. సో చదవడం కాదు, ఇప్పుడు ఆల్రెడీ చదివే స్టేజ్ దాటిపోయింది, రివిజన్ చేసే టైం ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకా థర్డ్ టాపిక్ వచ్చేసి పర్సనాలిటీ, మూర్తిమత్వం గురించి అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఇది కూడా. మూర్తిమత్వం యొక్క నిర్వచనాలు, కారకాలు, అలాగే రూప సిద్ధాంతాలు కానీ, సర్దుబాటు, సంఘర్షణ, కుంటనము, ఒత్తిడి, రోషాక్ సిరామరకల పరీక్ష, టీఏటి, అలాగే సిఏటి, మనకి క్యాట్, సో సిఏటి ఉంటుంది కదా, సో సిఏటి సన్నివేశ పరీక్షలు కానీ, పద సంస్కార పరీక్షలు కానీ, అలాగే మనకు వ్యాఖ్యపూర్ణ పరీక్షలు ఉంటాయి. సో ఆ వ్యాఖ్యపూర్ణ పరీక్ష లాంటి అంశాలన్నీ కూడా సమగ్రంగా విశ్లేషణ అన్నీ కూడా మనం చదవాల్సిందే, ఓకేనా. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇది మనకు లేదండి, అంటే ఎస్ఏ వాళ్ళకి లేదు, ఇది ఎస్టిటి వాళ్ళకి పెరుగుదల వికాసం గురించి అయితే ఉంది. సో ఈ పెరుగుదల వికాసంలో మనకి యాక్చువల్గా ఇది సెకండరీ గ్రేడ్ వాళ్ళకైతే ఉంటుందని చెప్పాను కదా. సో ఈ పెరుగుదల వికాసం అనే టాపిక్స్ నుండి మనకు నేర్చుకోవాల్సింది ఏంటంటే సంజ్ఞానాత్మక వాదాన్ని గురించి మాత్రము మనకు అసిస్టెంట్ వాళ్ళకి ప్రి ప్రిపేర్ అవ్వాలండి. బట్ ఇందులోకి వచ్చేసరికి పెరుగుదల వికాసం అనేది నేర్చుకోవాలి. అలాగే భేదాలు, పరిపక్వత, మనకు వికాస నియమాలు, వికాస దశలు ఉన్నాయి కదా, సో ఆ వికాస దశలు అండ్ అందులోని ముఖ్యాంశాలు, సంజ్ఞానాత్మక వికాసం యొక్క సిద్ధాంతము, నైతిక వికాస సిద్ధాంతము, భావన సిద్ధాంతము, అలాగే వ్యక్తి కేంద్రీయ మనకు వ్యక్తి కేంద్ర సిద్ధాంతము, అనుభవపూర్వక అభ్యసన అంశాలను, ఇవన్నీ కూడా అంశాలు మనం రివిజన్ చేయాల్సిందే. సో ఈ టాపిక్స్ అన్నీ కవర్ చేస్తే మనకి చాలా అంటే చాలా బెటర్ అండి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు రివిజన్ చేయాలి. సో రివిజన్ చేసే టైం ఇది. చదివే ఇన్ కేస్ ఒకవేళ చదివే లేదు మనం ఈ ఒక్క టాపిక్ మిస్ అయినా కూడా night time is better time అండి. సో నైట్ టైం ఎటువంటి టెన్షన్స్ ఏం లేకుండా one hour two hours just అలా చూసుకోండి, చదవండి కాన్సన్ట్రేట్గా. ఈ టైం మాత్రం చాలా వాల్యుబుల్. సో ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఫోన్ పట్టుకొని మనకి ఏదో జస్ట్ ఒక అవసరంకి మాత్రమే చూడాలి, అందులో ఇంకా మనకు పోస్ట్పోన్ అవుతుందా అనేసి న్యూస్ అనేది రాదు ఇక మీదట. మేబీ వచ్చినా కూడా హోప్ మాత్రం పెట్టుకోండి, ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇదండి ఈరోజు నాకు తెలిసినంత వరకు psychology గురించి. ఈ టాపిక్స్ కన్నా కవర్ చేస్తే మాత్రం మనకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మనం ఇందులో నిలబడగలం. సో I hope మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్ అయిందనేసి అనుకుంటున్నానండి. క్లాస్కి నచ్చితే please to like and share, subscribe to my channel.